కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. క్షమాపణ చెప్పాలి అమిత్ షా, వెంటనే క్షమాపణ చెప్పాలి, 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 వెంటనే క్షమాపణ చెప్పాలి.
జనసంఘం ఆధ్వర్యంలో అధ్యక్షతగా నిర్వహించినటువంటి ప్రవీణ్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మరి అమిత్ షా గారి మాట్లాడిన మాటలకు నిరసనగా ఈరోజు అమిత్ షా గారి మరి దిష్టిబొమ్మను మరియు రస్తారోకాలను మరి ధర్నా రోజు ధర్నాలను ఈరోజు మరి మద్దూరు పాత బస్టాండ్ అంబేద్కర్ చౌరస్తా దగ్గర నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. అమిత్ షా గారు ఏమన్నారంటే, మరి పదే పదే అంబేద్కర్ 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 అని మీరు తలుస్తున్నారు. అంబేద్కర్ అని తలిచే బదులు మీరు ఆ దేవుణ్ణి ప్రార్థించినట్లయితే, దేవుణ్ణి మొక్కినట్లయితే మరి మీకు స్వర్గమన్నా దక్కు దక్కుతుంది కదా అని చెప్పేసి అమిత్ షా గారు అన్నారు. కాబట్టి మాకు అంబేద్కర్ వల్ల ఈ భూమి మీదనే స్వర్గం దొరికింది. అంబేద్కర్ వల్ల ఈరోజు మేము స్వేచ్ఛగా మరి బట్టలు వేసుకుంటున్నాము, దళిత వర్గాలు చదువుకుంటున్నాయి, స్వేచ్ఛగా దళిత వర్గాలు అన్ని సమానంగా అన్ని గుడుల్లో అడుగు పెడుతున్నారు. ఈ దళితులు అందరితో సమానంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్న కాలంలో ఈ రోజు ఈ రోజు అమిత్ షా గారు పార్లమెంటులో కూర్చున్నారంటే కేవలం అంబేద్కర్ వల్ల, అంబేద్కర్ పెట్టిన భిక్ష వల్లే ఈ రోజు పార్లమెంటులో కూర్చున్నారు. ఈ రాజ్యాంగం అనేది రాయకుంటే పార్లమెంట్ అనేది లేకుంటుండే, అసెంబ్లీలు అనే వాళ్ళు లేకుంటుండే, సర్పంచుల కానుంచి, వార్డు మెంబర్ కానుంచి, ఎమ్మెల్యే కానుంచి, ముఖ్యమంత్రి నుంచి నీ యొక్క పార్టీ నాయకుడు నరేంద్ర మోడీ కూడా ఈ రోజు లేకుంటుండే. అట్లాంటి మహనీయుని, రాజ్యాంగం రాసినటువంటి మహనీయుని ఈ రోజు అమిత్ షా ఈ రోజు మరి నువ్వు మరి అంబేద్కర్ని మరి దేవుడు కొలిచే బదులు మరి అంబేద్కర్ని ఎందుకు కొలుస్తున్నావు అని మా యొక్క అంబేద్కర్ అనువాదులను, అంబేద్కర్ వారసులను ఈ రోజు నువ్వు విమర్శిస్తున్నావు. కాబట్టి ఈరోజు అమిత్ షా దగ్గర మాట్లాడిస్తున్నారు. ఈ యొక్క మీ యొక్క వైఖరిని మార్చుకోకుంటే మరి భారతదేశంలో మరి నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో మీ యొక్క పార్టీని గద్దె మరి మిమ్మల్ని మూలకు తీసుకుపోయే పెట్టే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి భారతదేశానికి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి నువ్వు క్షమాపణ చెప్పాలని విరమిస్తూ నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, బీజేపీ హటావ్.
అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా
కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సిపిఎం పార్టీ
తరపు నుంచి కూడా మరి అంబేద్కర్ని విమర్శించి మాట్లాడినటువంటి అమిత్ షా గారు మరి ఈరోజు మన మద్దూరు మండల కేంద్రంలో, అదేవిధంగా మీడియా మిత్రులు మరి రక్షక భటుల రక్షక భటులు ఈ యొక్క నిరసన కార్యక్రమాల్లో పాత బస్టాండ్లో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది.
అమిత్ షా గారు, ఈరోజు మీరు ఎంత అంబేద్కర్ కంటిలో ఒక చిన్న అన్నారు, మరి ఆయన చేసినటువంటి చట్టాలని ఈ దళితులందరూ కూడా మరి ఓటు వేయలేదా నరేంద్ర మోడీకి? మరి గెలవలేదా? మూడు
ఈ మధ్య కాలంలోనే పార్లమెంట్లో అంబేద్కర్ గురించి చర్చ జరుగుతున్న సందర్భంలో కేంద్ర మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ ఉద్దేశించి అంబేద్కర్ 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 అనడం కన్నా అదే దేవుని పేరు కనుక తెలిసి ఉంటే ఏడు తరాలు మీకు శుభం జరిగేది అనేటటువంటి కించపరిచేటటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈ రోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో మద్దూరు మండల కేంద్రంలో ఆ యొక్క అమిత్ షా యొక్క దిష్టి బొమ్మను దగ్ధం చేసే కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇలాంటి మూర్ఖమైనటువంటి మాటలంటూ ఈరోజు బీజేపీ అనేక విధాలుగా రాజ్యాంగాన్ని పోట్లు పొడుస్తూ అలాగే రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ ని కూడా ఈరోజు అవమానపరుస్తున్నటువంటి సందర్భం. నిజంగా చెప్పాలంటే ఈరోజు అంబేద్కర్ కనుక లేకపోయి ఉంటే మీరు డౌన్ బీజేపీ మోడీ పాలన, డౌన్ బీజేపీ మోడీ పాలన.
Amit Shah, Amit Shah, Amit Shah, down B J P policy down, down B J P policy down. క్షమాపణ చెప్పాలి అమిత్ షా, వెంటనే క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి వెంటనే అమిత్ షా క్షమాపణ చెప్పాలి.
శిక్షించాలి అమిత్ షా గారిని, వెంటనే శిక్షించాలి, శిక్షించాలి అమిత్ షా గారిని, వెంటనే శిక్షించాలి, శిక్షించాలి అమిత్ షా గారిని, వెంటనే శిక్షించాలి.
బీజేపీ హటావ్, బీజేపీ హటావ్.
Down Modi policy down, down with Modi policy down.
Amit Shah.
క్షమాపణ చెప్పాలి అమిత్ షా, వెంటనే క్షమాపణ చెప్పాలి.